ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కాల్నోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాసంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంశ్రుతిశతశిరసిద్ధమధ్యాపయంతి. స్వచేష్టాయాం సృజనికరితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయేవాస్తు భూయః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే. నాలుగో బస్. ఆజుమలై కన్నా వరుణుడు నీకై కరవేల్ ఆజు ఆలియుల్ ముక్కు పుగు ముప్పుక్కు ముగుందు కొడు ఆతు ఏరి ఊడి ముదల్వన్ వరువంబోల్ why కరుత్తు పాలి అం తోలుడై పద్మనాభన్ కైల్ ஆலி போல் மின்வலம் பறி போல் நின்று அதிர்ந்து தாளாதே சாங்க முதத்தை சிறுமலை போல் வாழ் உலகனில் பயிரியாய் நாங்களும் மார்கல் நீராட மகளந்தேலோరంబావాయ్. ప్రియ భాగవతాత్మలారా, తిరుప్పావైలో మూడో పాసంలో ఓంగి ఉలగలన్ ఉత్తమను పేర్పాడి తన ఆశ్రితుల కోసం ఉన్నతంగా పెరిగి లోకాలను కొలిచి ఉత్తముడైన పురుషోత్తమును మనము కీర్తించి వ్రతం పేరుతో స్నానం ఆచరిస్తే వ్రతం ఆరంభించగానే ఫలస్వరూప శాశ్వత సంపదను ఇహపరాల్లో పొందుతారని చెప్పబడింది. ఈ నాలుగో పాసంలో వర్షదేవుని ప్రార్థిస్తున్న తల్లి ఆజుమలై కన్నా నీకై కరవేల్. గంభీర స్వభావం గల వర్షదేవుడా, ఉదార గుణము నీవు సంకోచించరాదు. స్వామి హృదయ గంభీరాన్ని పర్జన్యదేవుడు ఆవిష్కరించినట్లుగా ఔదార్యంలో సంకోచించరాదని చెప్తున్నాడు. స్వామితో నిత్య సంబంధం వల్ల, భావైక్యం వల్ల స్వామి హృదయ గంభీరాలు మేఘాల్లో మెరుపులు జ్ఞానస్వరూపంగా తిరుప్పావై పామాలో ప్రకాశింపజేసింది. ఆండాల్ నిగమార్థాలను సుగమం చేయడానికై గోదాదేవిగా అవతరించిన తల్లి సముద్రంలో నీటిని మేఘుడు అందించేటప్పుడు ఆస్వాదయోగ్యంగా మార్చిచ్చినట్లే గోదాదేవి నిగమార్థాలను మారకుండా ఆస్వాదయోగ్యంగా మార్చిచ్చింది. ఇది ఆచార్యపరంగా కూడా ఆండాళ్ తల్లి సందేశంగా ధ్వనింపజేస్తుంది తిరుప్పావైలో. ఎందుకంటే <clears throat> మేఘుడికి ఆచార్యుడు ప్రతీక. ఆయులై ఒళ్ళు పొక్కముగందు కొడు ఆతేరి. ఓ వర్షదేవుడా, సముద్రంలో చొచ్చి నీటినంతా గ్రహించి తృప్తి పొంది అప్పుడు ఇవ్వాలి. నీ సారస్వత ప్రబంధ స్వరూపాన్ని ఆయా నిష్ఠాతులైన ఉదారులైన ఆచార్యులను మనడి తీర్థాలు ఆనందంగా స్నానమాడితే గాని తత్వం బోధపడదు, తృప్తి తీరదు. శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమన్నారాయణ సమస్త గుణాల స్వరూప జ్ఞాన బ్రహ్మాధీనమైన సరస్వతి ప్రకాశం. ఆ ప్రకాశాన్ని ప్రబంధ సరస్వతి బంధించావు తల్లి. ఆచార్యుల కటాక్షంతో కానీ తృప్తి ఆస్వాదించలేరు అంటారు వేదాంత దేశికులు. అలా ఆస్వాదించి కానీ ఇతరులకు అందించవీలైనటువంటి అర్ధ గంభీర్యం గల ప్రబంధాన్ని అందించింది ఆండాళ్ తల్లి. ఆండాళ్ ఆచార్య పరంపరకు భగవతాచార్య సంబంధానికి స్పష్ట ప్రతీకగా గోదాదేవి వేదమనైతిక్యం ఇత్తాగం తిరుప్పావై 30 పాసురాలు అనంతమైన వేద సమూహానికి బీజం ఉంటుంది కదా. ఊళి ముదల్వన రుభం ఓలమేయి కరత్ పాలుయందోరుడై పద్మనాభన్ కయిల్ ఆజిపోల్ మిన్వల పరిబోల్ నిందు దిరందు తాజాదే సాగముదత్తై శర్మలై పోల్ వాల్ పొలగ నిలుపాయిదాయ్ పొల్గనలిపోయిదాయ్. జగత్ సృష్టి చేయటానికి కారణమైన కారుణ్యహృదయం సహనమూర్తి వలె శ్రీమన్నారాయణ శరీరకాంతికి ఉదయ వైశల్యాన్ని కలిగే కారుణ్యాన్ని ప్రతీకగా నీ రూపాన్ని మార్చి నల్లగా వ్యాపించి నీలిరంగు కలిగి రక్షణాశక్తి గల స్వామి చేతిలోని చక్రం వలె జ్ఞానకాంతులు ప్రకాశింపజేసి పాంచజన్య శంఖాల వలె ప్రణవం ధ్వనింపజేసి ఎంతమాత్రం ఆగకుండా స్వామి సారంగధనువు నుండి ఎడతెగక కురిసే బాణవర్షం లోకమంతా ఆనందించి జీవించేటట్లుగా కురవాలి అని తల్లి గోపికలతో కూడి వర్షదేవుని ప్రార్థిస్తుంది. తల్లి గోదా, మేఘస్వరూపాన్ని దయాదృష్టి వల్ల అమృత వర్షాన్ని మకరందాన్ని జ్ఞానామృతధారలుగా కురిపించని ప్రబంధ సరస్వతి నదిలో అవగాహన చేసిన కవులను మధుర కవులుగా అనుగ్రహిస్తావు తల్లి అంటూ వాచః స్ఫురంతి మకరంద ముచ కవీనాం తిరుప్పావై ఆనందామృతాలు కురిపించే మధుర మంజురమైన ప్రబంధమని ప్రశంసిస్తారు గోదాస్తులో దేశిక కవులు. 4. నాంగుళం మార్గల్ నీరోడమకళంది. వర్షదేవుడా, నీవు కురిపించిన ఆ వర్షంలో మేము ఆనందంగా మార్గళి స్నానం చేస్తాం. ఏష బ్రహ్మ ప్రవిష్టోస్మి గ్రీష్మే శీతమివ అన్నట్లుగా లోకమంతా ఆనందంగా ఉండేట్టు వర్షించమని ప్రార్థిస్తున్నారు గోపికలు. భావంలో గోదాదేవికి తాను విహరించడమే కాక మిగిలిన గోపికలందరినీ ఆనాడు నంద గోకులంలో విహారం చేయటమే కాక వ్రతానుసంధానం చేసిన వారందరినీ గోకుల విహారం చేయించి గంభీరమైన యమునా నది సంబంధానికి శ్రీకృష్ణ కటాక్షానికి అర్హులను చేయించే దయాదృష్టి పుష్టిగా దృష్టి పుష్టిగా కురిపించే తల్లి ఆండాళ్. మేఘస్వరూపం తల్లిని వర్షించిన కృపావర్షమే తిరుప్పావై ప్రబంధంగా మనల్ని తరింపజేస్తుంది. పరబ్రహ్మ స్వరూపుడైన ఆచార్యుని ఎలా ప్రార్థించి జ్ఞానస్వరూప వర్షాన్ని మేఘుని ప్రార్థించి ఫలస్వరూప వర్షాన్ని ఎలా పొందాలో ఈ నాలుగో పాసురములో ఆండాళ్ తల్లి తెలియజేస్తుంది. విశేషార్థం: భగవత్ సమాశ్రయం చేసిన వారికి దేవతలు తామే వచ్చి వరాలు ఇస్తారు. ఉభయ విభూతియుక్తులైన పరమాత్మ సర్వేశ్వరుడు శ్రీకృష్ణుగా జన్మించి రేపల్లో అందరి కోసం యజ్ఞకర్మగా వ్రతం చేసే సమయంలో ఇతర దేవతలు కూడా అడగకముందే వరాలు ఇస్తారు. పెద్ద చెట్టుకి నీళ్లు పోస్తే మిగిలిన కొమ్మలు అవే పెరుగుతాయి. ఆచార్య కృపావర్షం పద్మనాభ సంకేతం చెప్పబడుతుంది. ఆండాల్ తిరువదిగళేశ్వరణం. కర్కటే పూర్వ పాల్గుణ్యం తులసి కార్ణోద్భవాం పాండే విశ్వాంబరాం గోదామందే శ్రీరంగనాయకం. స్వచ్ఛష్టమాలికా గంధబంధబంధురజిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. మాతృశాకం చిత్రాణబద్ధకంకణపాణి విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. శ్రీమత్ విష్ణుచిత్తాయ మనోనందనహేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కాన్నోద్భాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జయ శ్రీరామ్.